బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రయాగ్రాజ్ లో జరుగుతున్న మహాకుంభమేళాలో ఒక పెద్ద ప్రమాదం జరిగింది. మౌని అమావాస్య నాడు సంగం వద్ద స్నానం ఆచరించడానికి లక్షలాది మంది భక్తులు గుమికూడారు. ఈ సమయంలో సంగం వద్ద అకస్మాత్తుగా తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో పదిహేడు మందికి పైగా మరణించారు. అయితే ఇప్పటి వరకు పదిహేడు మంది మరణించినట్లు అధికారులు ధృవీకరించారు. ఈ సంఘటన కారణంగా సంఘం వద్ద గందరగోళ వాతావరణం నెలకొంది. సంఘటన జరిగిన వెంటనే డజన్ల కొద్ది అంబులెన్సులు సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. చనిపోయిన భక్తుల మృతదేహాలను అక్కడి నుంచి తరలించారు. గాయపడిన భక్తులను అక్కడ నిర్మించిన కేంద్ర ఆసుపత్రిలో చేర్పించారు. జాతర నుండి అనేక అంబులెన్సులు మృతదేహాలను మోసుకెళ్లి నగరం వైపు కదులుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు ఫైర్ అడ్మినిస్ట్రేషన్ పదిహేడు మంది మరణాన్ని నిర్ధారించింది. కానీ ప్రత్యక్ష సాక్షులు భక్తులు ఇంకా ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోయారని చెప్పారు.